శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. భారత్లో మరోసారి కరోనా కేసులు చాప కింద నీరులా విజృంభిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా కరోనా కేసులు అమాంతం పెరిగిపోతూ ఉండటంతో ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం కేరళ, ముంబై, ఢిల్లీలో పెరుగుతున్న కోవిడ్ కేసులు ప్రజల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. దీంతో హాస్పిటల్స్లో పడకలను, ఆక్సిజన్ సిలిండర్స్లను సిద్ధం చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. కేవలం నెల రోజుల్లోనే కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో కరోనా కేసులు అధికమవుతున్నాయి. ఈ క్రమంలోనే ఒక ఢిల్లీలోనే ప్రస్తుతం 23 కోవిడ్ కేసులు నమోదయ్యాయి. అయితే ఇవి చిన్నపాటి కేసులే అయినప్పటికీ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఎలాంటి మరణాలు సంభవించలేదు. ఇక ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా దీన్ని ఆందోళన కలిగించే వేరియంట్గా పేర్కొనలేదు. వైరస్ సోకిన వాళ్ళు 4-5 రోజుల్లో కోలుకుంటున్నారని, ఎలాంటి భయాందోళన అవసరం లేదని ఢిల్లీ ఆరోగ్య మంత్రి పంకజ్ సింగ్ వెల్లడించారు.